హలో అండి అందరికీ. ఈరోజైతే నేను బంగాళదుంప టమాటా విత్ మసాలా, అది కూడా మా విలేజ్ స్టైల్లో మేమైతే ఇలా చేసుకుంటాం. సో ఎలా చేస్తామన్నది ప్రాసెస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బంగాళదుంప టమాటా ముక్కల్ని కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఒక తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. అవి కొంచెం కాగిన తర్వాత కరివేపాకు కూడా ముక్కలతో పాటే వేసేసాను, టమాటా బంగాళదుంప ముక్కలతో పాటే వేసేసాను. సో ఇలా ఈ స్టైల్లో మా విలేజ్లో అయితే మేము ఇలా చేసుకుంటాం. మరి మీరు ఎలా చేసుకుంటారో, మీ సైడ్ ఈ కర్రీని ఎలా చేసుకుంటారో కూడా డెఫినెట్గా కామెంట్ చేయండి. ఒకవేళ ఇలా చేసుకోకపోతే కనుక డెఫినెట్గా ట్రై కూడా చేయండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత, ముక్కలు వేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేశాను. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కొంచెం అయితే ఇది తక్కువ వేసుకుంటా ఫస్ట్ నేను. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. సో ఉప్పు కారం నేను మ్యాక్స్ చేతితోనే వేస్తాను, ఎందుకంటే నాకు స్పూన్తో కొలతలు అంతగా తెలియవు కాబట్టి చేతితోనే తెలుస్తుంది. సో దీనికి రుచికి సరిపడా కారం కూడా వేసుకున్నా, అది కూడా మసాలా కారం. మా సైడ్ మొత్తం ఈ కారాన్ని యూజ్ చేస్తాము కర్రీస్లోకి. సో ఇది కూడా రుచికి సరిపడా వేసుకొని ఇవన్నీ కూడా ఇలా ఎగరవేసుకున్నాను అనమాట. స్పూనే పెట్టకుండా ముందైతే ఇలానే వేసుకుంటాము. సో ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంతసేపు అలా మగ్గినాయి అనుకోండి, తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్ వాటర్ యాడ్ చేయడం కన్నా ఇలా కొంచెం మగ్గితేనే అవి బాగుంటాయి అన్నమాట. సో అది మగ్గేలోపు నేను దానిలోకి మసాలా వేయడానికి అల్లం చిన్నులపాయ పేస్ట్ రెడీ చేసుకుంటున్నా. నేను ఎప్పుడు కూడా స్టోర్ పెట్టింది అయితే కర్రీస్లో అలా యూస్ చేయనండి. దేంట్లోనైనా సరే అల్లం చిన్నులపాయ పేస్ట్ ఎప్పటికప్పుడు ఇలా దంచుకునే వేస్తాను, అప్పుడే హెల్త్ బాగుంటుంది. అలా స్టోర్ పెట్టింది నాకు నచ్చదు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. సో నేనైతే ఇలా వేస్తాను. సో అది మగ్గేలోపు అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే రెడీగా పెట్టుకున్నాను. చిటికెడు సరిపోతుందండి, మరి అంత అవసరం లేదు. సో ఇది దీనిలోకి కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడైతే. చాలా చాలా బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, దీన్ని చపాతీలో కూడా మనం తినొచ్చు. ఈవెన్ లైక్ వెజిటేబుల్ బిర్యానీలో కూడా బగారా రైస్ అంటారు కదా, అలా కూడా మనం దీన్ని తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది కర్రీ అయితే. చపాతీ పూరీలోకి అయితే అబ్బా చాలా బాగుంటుంది కర్రీ. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇలా వేసిన తర్వాత నేను వాటర్ కంటెంట్ వేసుకుని మళ్ళీ కొద్దిసేపు ఉంచిన తర్వాత వీటిని కదిలిస్తున్నా. ఇలా ఉడికేటప్పుడు మనం ఏంటంటే ఫస్ట్ ఉప్పు వేసాం కదా, అది మనం సరిపోయిందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు, ఇలా ఉడుకుతున్నప్పుడు నేనైతే కొంచెం వేస్తాను కాబట్టి తర్వాత మళ్ళీ ఎందుకైనా మంచిదని చెక్ చేసుకుంటున్నా. ఓకే సరిపోయింది అనుకుంటే ఓకే, సరిపోకపోతే ఇంకో చిటికెడు యాడ్ చేసుకుంటాను. సో ఇలా ఉడుకుతున్న స్టేజ్లోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
సో చూసారు కదా, అది వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా కలుపుతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఆలు టమాటా అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. ఫ్రై కన్నా ఇది ఆ మసాలా వేసిన తర్వాత కొంచెం ఉడుకుతుంది కదా అందులో, ఆ మసాలా దాంట్లో కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఆలు కర్రీ ఉడికింది అనేది మనం చెక్ చేసుకోవసరం లేదు. ఇన్ కేస్ తెలియని వాళ్ళు ఏంటంటే ఇలా ఉడుకుతున్న స్టేజ్లో ఒకసారి ఒక ముక్క తీసుకుని అలా కూడా చేతితో చెక్ చేసుకోవచ్చు. నాకైతే అర్థమైపోతుంది, ఎందుకంటే చేస్తూ ఉంటాం కాబట్టి. ఇంకా తెలియని వాళ్ళు ఒక ముక్క తీసుకొని ఇలా స్మాష్ చేసి దాన్ని తెలుసుకోవచ్చు ఉడికిందా లేదా అని. త్వరగా ఉడికిపోతుంది ఆలు కర్రీ అయితే. సో నేను చెక్ చేసుకున్నా. ఇంకా వాటర్ కంటెంట్ ఇంకా కొంచెం ఉంది కాబట్టి థిక్గా కావాలనుకున్న వాళ్ళు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేదా సిమ్లో పెట్టుకొని వాటర్ కంటెంట్ కొంచెం తగ్గిన తర్వాత ఆఫ్ చేసుకోవచ్చు. మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి. వాటర్ వేసిన తర్వాత హై